అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మనకి అనేకమైన పద్నాలుగు వందల పైన వీడియోలు ఉంటాయి. ఆ వీడియోలు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే, రాజకీయ నాయకులు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, అందరూ నామినేషన్లు వేశారు. నామినేషన్ వేసిన తర్వాత వాళ్ళపై ఉన్నటువంటి కేసులు కానీ, అలాగే వాళ్ళకున్న ఆస్తులు వివరాలు కానీ పత్రికల్లో ప్రచురించాలి అని హైకోర్టు తేల్చి చెప్పింది. ఏంటిది వాళ్ళకున్న ఆస్తులు కేసులు అనేటువంటిది ఎఫిడవిట్ రూపంలో వాళ్ళు నామినేషన్తో పాటు ఫైల్ చేస్తారు కదా, మళ్ళీ పత్రికలతో పత్రికల్లో ఎందుకు ప్రచురించాలి అన్నట్టు విషయాన్ని మీకు తెలియజేస్తాను. సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్లో తెలియజేసింది, ఎవరైనా నామినేషన్ పత్రాలు వేసిన తర్వాత వాళ్ళ మీద ఏమన్నా క్రిమినల్ కేసులు కానీ సివిల్ కేసులు కానీ ఉంటే అవి, అలాగే వాళ్ళ ఆస్తులు వివరాలు కూడా మూడు సార్లు పత్రికల్లో వచ్చే విధంగా ప్రకటన చేయాలి, ప్రచురించాలి అని చెప్పి చెప్పింది. దీని మీద హైకోర్టు కూడా ఈ మన ఏపీ హైకోర్టు కూడా తెలియజేసింది. ఒక ఆయన ఎందుకు వెళ్ళాడంటే కోర్టుకి ఫారం ట్వంటీ సిక్స్ అనేటువంటిది ఇంగ్లీష్లో ఉంది, తెలుగు అనువాదం తీసుకొస్తే తెలుగులో వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫిడవిట్ అంశాలు అందరికీ అర్థమవుతాయన్నటువంటి విషయాల్లో చెప్పారు. ఆయన పేరు కూడా చెప్తాను, రమేష్ బాబు, సామాల రమేష్ బాబు అన్నట్టు హైకోర్టులో పిల్లేశారు. దాని మీద విచారణ చేసినటువంటి హైకోర్టు ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని కేంద్ర ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పింది. అలాగే అన్ని రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్లు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పింది. ఏంటి అంటే, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వ్యక్తిగతంగా ప్రచారించాలి. అలాగే రాజకీయ పార్టీలు వాళ్ళ తాలూకా వెబ్సైట్లో కూడా వీళ్ళ తాలూకా ఆస్తులు కేసుల వివరాలు అనేవి పొందుపరచాలి అనేటువంటి విషయాన్ని ఏ ఏపీ హైకోర్టు అనేటువంటిది ఖచ్చితంగా తెలియజేసింది. తెలియజేస్తూ ఈ తీర్పును ఉల్లంఘిస్తే చర్యలు ఉంటాయి. ఒకవేళ ఏ పార్టీ పదవి నుండి ఎన్నికయ్యాడు, ఏ పదవికి ఎన్నికయ్యాడో ఆ పార్టీ ఆ పదవి నుండి తొలగిస్తారో, శిక్ష కూడా ఉంటుంది. ఈ విషయాన్ని మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో పెట్టాను. ఈ ఇలాంటి విషయాలు అనేవి ఒకవేళ పేపర్లో ప్రచురించకపోతే మనం ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఓటింగ్ అయిపోయిన తర్వాత కంప్లైంట్ పెట్టొచ్చు. ఆ బేస్ మీద కూడా ఒక్కొక్కసారి వీళ్ళని డిస్మిస్ చేస్తారు. అంటే ఆ పదవి నుండి తొలగించడం అనేటువంటి జరుగుతుంది. జై హింద్, భారత మాతాకి జై.